రైతు మిత్రులకు నమస్కారం. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. మనం ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులను ఉత్పత్తి చేసి రైతులకి ఇవ్వటం జరుగుతుంది. అయితే రైతులు లార్జ్ స్కేల్లో రెండు వందల బ్యాగులు ఆర్డర్ పెట్టుకుంటే మాత్రమే మనం సర్వీస్ ఇవ్వటం జరుగుతుంది. అలా అవసరానికి మించి రైతులు స్టాకు పెట్టుకున్నప్పుడు ఇది ఎన్ని రోజులు పనిచేస్తుందని అడుగుతున్నారు. ఐదు వందల రోజులు పనిచేస్తుందని చెబుతున్నాము. ఒకవేళ స్టాకు పెడితే రూమ్స్లో లేకపోతే ఓపెన్ ఏరియాలో పెడితే ఈ ఇందులో ఉన్న ఆర్గానిజమ్స్ కానీ ఈ ఈ మాన్యూర్ కానీ పనిచేసిద్దా పనిచేయదా అని అడుగుతున్నారు. బ్రహ్మాండంగా పనిచేసిద్ది. దానికి ఇప్పుడు సపోజ్ ఓపెన్ ల్యాండ్లో పెట్టి దానికి ఈ ఎరువుకి సరైన ప్రికాషన్స్ జాగ్రత్తలు తీసుకోకపోయినా ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాం. ఇప్పుడు ఇది ఈ బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు రకాల బ్యా ఈ నాలుగు ఐదు బ్యాగ్స్ మే ఇరవై రెండో తారీఖు ఇరవై మూడో తారీఖులు నింపటం జరిగింది. అయితే మనం మాన్యూర్ తయారు చేసిన తర్వాత ఈ మిషన్లో పోసి రాయి రప్ప సపరేట్ చేసేసి ఫైన్ మెటీరియల్ పట్టాలి, సంచులకు పట్టాలి అనే ఉద్దేశంతో ఈ మిషన్ తయారు చేయటం జరిగింది. అయితే పరిస్థితులు ఏమైనాయి అంటే ప్రతికూల పరిస్థితులు, అంటే వర్షాలు అధికంగా పట్టడం, ఈ మనం ఈ ప్రాసెస్ మొత్తం ఫస్ట్ ప్రాజెక్ట్ కాబట్టి సరైన వసతి సౌకర్యాలు లేకపోవటం వల్ల, వర్షాలకు తడవటం, తేమ ఎక్కువగా ఉండటం వల్ల ఈ మిషన్లో పోసి తీయటం కుదరక మాన్యువల్గా వర్క్ చేయటం జరుగుతుంది. ఆ మాన్యువల్గా వర్క్ చేసేటప్పుడు కొంత moisture percentage ten to twelve percent ఉన్న మాయిశ్చరు థర్టీన్ ఫోర్టీన్ పర్సెంట్ మీద కూడా నింపి రైతులకు పంపించడం జరిగింది. అలా నింపిన మాన్యూరే ఇది కూడా మే ఇరవై ఈ మూడో తారీఖు నింపాము ఈ సంచులు. నింపిన తర్వాత మీరు రైతులు ఏదైతే ప్రశ్నలు వేస్తున్నారో వాటికి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇవ్వటం కోసం ఈ సంచుల్ని ఇలానే వర్షానికి ఎండకి తడిసేటట్టు పెట్టడం జరిగింది. మనం ప్రతి బ్యాగు ప్యాకింగ్ లోపల ఇలా పైన ప్లాస్టిక్ కవరు, లోపల పాలిథిన్ కవరు వేసి ప్రతి రైతుకి పంపించడం జరిగింది. అయితే ఈ రెండు నెలలు మూడు నెలలు వర్షాలకి ఎండకి ఎండి వానకి తడిసి ఇదిగో ఈ ప్లాస్టిక్ బ్యాగ్ మొత్తం ఇట్లా పట్టుకుంటే చినిగిపోతుంది. ఏం ఒత్తిడి చేయకపోయినా ఊరకట్లంటే చినిగిపోతుంది. ఇలా పెట్లిపోయి ఖరాబ్ అయిపోయింది. కానీ లోపలున్న పాలిథిన్ కవరు యాజ్ it ఈజ్గా ఎలా ఉందో అలానే ఉంది. అయితే మరి మైక్రో ఆర్గానిజము పనిచేస్తాయా పనిచేయవా? ఇలా ఎండకి వానకి తడిస్తే, ఎండకి ఎండితే ఈ ఆర్గానిజమ్స్ పనిచేయమంటున్నారు, సూక్ష్మజీవులు చనిపోతాయి అంటున్నారు, గాలి ఆడని పరిస్థితి వస్తే సూక్ష్మజీవులు చనిపోతాయి అంటున్నారు. ఇలా పాలిథిన్ షీటు కవర్ వేసేసి పెడితే అందులో ఉన్న సూక్ష్మజీవులు ఖచ్చితంగా బతికుంటాయి, పనిచేస్తాయని మాకు గ్యారంటీ ఏందని చాలామంది సైన్సు తెలియక, అంటే సైన్సులో ఉన్న విషయాన్ని రైతులు ఇతర సమాచార మాధ్యమాల ద్వారా తెలుసుకొని మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. దానికి ఫీల్డ్ ప్రాక్టీసెస్ చూపించినప్పుడు మాత్రమే రైతుకి నమ్మకం కలిగిద్ది అనే ఉద్దేశంతో ఫీల్డ్ ప్రాక్టీసెస్ కోసం ఈ ఐదు బ్యాగులు అలానే ఉంచడం జరిగింది. ఇప్పుడు మీరు చూడండి, ఈ మాన్యూరు ఇదంతా మాన్యూరే, పాలిథిన్ కవర్ వేసాం.
ఇది మాన్యూర్ లోపల వాతావరణానికి పర్యావరణానికి రెస్పాండ్ అయ్యి మైక్రో ఆర్గానిజము గ్రీన్ కలర్గా ఎలా డెవలప్ అయిందో చూడండి. అంటే ఏంది, వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నా కానీ ఇందులో ఉన్న మైక్రో ఆర్గానిజము డ్యామేజ్ కాదు అని చెప్పటము దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మైక్రో ఆర్గానిజం డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉంటే ఇలా వర్షానికి ఎండ్ వర్షానికి తడిసి ఎండకి ఎండితే ఇలా కలర్ షేడ్ అనేది కాదు. ఈ గ్రీన్ కలర్ ఏదైతే వచ్చిందో ఇవన్నీ మనం ఇచ్చిన గుడ్ బ్యాక్టీరియా, గుడ్ ఫంగై. వాస్తవానికి మాయిశ్చర్ ఈ ఈ మాయిశ్చర్లో ఈ ఎరువులో ఉన్న గుడ్డు ఫంగై మొత్తం కూడా అవుట్పుట్ రావటం జరిగింది. ఇందులో ఇచ్చిన మైక్రో ఆర్గానిజం లోపల రెండు సెక్టార్లు చేయటం జరిగింది. ఏరోబిక్ కండిషన్లో ఉండే మైక్రో ఆర్గానిజం ఉన్నాయి, ఇన్ఏరోబిక్ కండిషన్లో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్నాయి. ఎప్పుడైతే మనం డీకంపోజ్ ప్రాసెస్ చేసినప్పుడు రెండింటిని డెవలప్ చేసాము. అవి కూడా గుడ్డు గుడ్ బ్యాక్టీరియా, గుడ్ ఫంగైని డెవలప్ చేసాం. కాబట్టి ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ good fungi, good bacteria count పెంచుకుంటూ ఆ ఎరువులో ఉన్న సామర్థ్యాన్ని కోల్పోకుండా ఐదు వందల రోజుల వరకు ఆ ఎరువు ఈరోజు ప్యాక్ చేసింది రైతు వ్యవసాయ భూమిలో వేస్తే ఏ విధంగా పనిచేస్తుందో ఫైవ్ హండ్రెడ్ డేస్ తర్వాత తీసుకెళ్ళి వ్యవసాయ భూమిలో రైతు వేసినా అదే విధంగా పనిచేస్తుంది. దానికి ఫీల్డ్ ప్రాక్టీసెస్గా మీకు ఇదే చూపించడం జరుగుతుంది. ఆ ఫీల్డ్ ప్రాక్టీసెస్ కింద ఈవెన్ నువ్వు నీ వ్యవసాయ భూమిలోకి తీసుకెళ్ళి పెట్టుకున్నప్పటికీ కూడా దీంట్లో ఏ విధమైన చెడు ఇంపాక్ట్ ఉండదు అని చూపించడం కోసం ఇక్కడే ప్రాక్టీసెస్ చేయించడం జరిగింది. రెండున్నర నెలలు పైచిలుకు ఎండకి వానకి తడిసి ఈ ఇదంతా కూడా పట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ కూడా ఈ మాన్యూర్లో ఉన్న గుడ్ బ్యాక్టీరియా, గుడ్ ఫంగై ఏ విధమైన ప్రభావాన్ని కోల్పోకుండా ఎక్సలెంట్గా గ్రో అవుతుంది అనేది మీకు ఈ ప్రాక్టీసెస్. ఇది అర్థం చేసుకొని రైతు మిత్రులు అపోహలు, వాస్తవం అనేది సైన్స్లో ఉన్న వాస్తవికత అనేది తెలుసుకోకుండా అపోహలు పడి ఈ వ్యవస్థ గురించి అపోహలు పెట్టుకోకుండా ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు ప్రతి వ్యవసాయ భూమికి, ప్రతి పంటకి వాడవలసిందిగా కోరుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.